హాయ్ ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు ఒక కోడి పిల్లలు చేసింది, అది మీకు చూపిద్దామని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. చూద్దాం ఫ్రెండ్స్ ఎన్ని పిల్లలు చేసిందో. షార్ట్ నోజ్ లాంగ్ టైల్ పిల్లలు ఇవి, నా బ్రీడర్కి దిగిన పిల్లలు. ఒకటేమో కిందకు వచ్చేస్తుంది, పొడుస్తూ ఉంది అది. ఆల్మోస్ట్ అన్ని గుడ్లు వచ్చేసాయి. ఇంకా ఒక గుడ్లో పిల్ల ఉంది, వస్తూ ఉంది బయటికి. మొత్తం వచ్చేసి 7 పిల్లలు చేసింది ఫ్రెండ్స్. ఒక్క పిల్ల వస్తూ ఉంది, ఓకేనా? ఒక పిల్ల వస్తూ ఉంది, 7 పిల్లలు వచ్చేస్తున్నాయి. ఇదిగోండి చూడండి, పిల్ల వస్తుంది. ఇందులో కనిపిస్తుందా? ఇందులో పిల్ల కదులుతూ ఉంటుంది చూడండి. దాని హార్ట్ బీట్ అనేది మీకు కనిపెడుతుంది చూడండి. ఈ విధంగా గుడ్లో నుంచి పిల్ల బయటకు వచ్చేటప్పుడు ఏంటంటే మనము దాన్ని ఓపెన్ చేయడము, అలా దాన్ని అంటే అది రాలేకుందేమో అనేసి మనం ఆతృతపడి మనం ఏం చేయకూడదు దాన్ని. ఆ విధంగా చేస్తే ఆ పిల్ల చనిపోతుంది. వదిలేస్తే మామూలుగా అదే బయటకు వచ్చేస్తుంది. చూడండి, అది రావడానికి ప్రయత్నిస్తుంది, ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది బయటికి, ఏం కాదు. సమ్టైమ్స్ రాను కూడా రాలేదు. అప్పుడు అంటే పిల్లలన్నీ వచ్చేసాయి, 2 రోజులు అవుతుంది, ఈ పిల్ల బయటికి రావట్లేదు అంటే అప్పుడు ఏదో ఇబ్బందిగా ఉంది, అది రాలేకుందని అర్థం. ఇప్పుడైతే ఈ పిల్ల ఖచ్చితంగా బయటకు వచ్చేస్తుంది ఇంకొక 10 మినిట్స్లో. ఓకే ఫ్రెండ్స్, మొత్తం ఇప్పుడు ఇందులో 7 పిల్లలు ఉన్నాయి. ఇది ఒక పిల్ల, 8 పిల్లలు. చూడండి, ఈ పిల్లలన్నీ చూపిస్తాను. చూడండి పిల్ల చూడండి, షార్ట్ నోజ్ అండ్ లాంగ్ టైల్ పిల్లలు ఇవి. మీకు ఇంకొక 10 డేస్కి అంతా పిల్లలు కనిపించేస్తాయి, తోకలు ఈకలు అన్నీ. దీని ఫాదర్కి చాలా ఎక్కువ టెంపర్ టైల్, అంటే full long tail, 1 metre tail దీని ఫాదర్ది. చూడండి, మంచి క్వాలిటీలో ఉన్నాయి పిల్లలు. ఇదిగోండి, ఇది ఇప్పుడే వచ్చింది అనుకుంటాను బయటికి, ఇది ఇప్పుడే వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, నిలబడుకోలేకపోతుంది పాపం.
ఇది చూడండి, అంటే ఇవాళ వచ్చిన పిల్లలే కదా, అంటే షార్ట్ నోస్ కనపడడం లేదు అనేసి మీరేమి ఇది అవ్వద్దండి, కనపడుతుంది. అంటే ఒక 10 డేస్ జరిగితే మీకు నోజు టైలు కనపడుతుంది. నోజు కనపడకపోయినా టైల్ అప్పుడే చూపిస్తుంది, మీటర్ టైల్ కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇవ్వండి చూడండి, మొత్తం 8 పిల్లలు వచ్చి 7 పిల్లలు వచ్చున్నాయి, ఇంకొక పిల్ల వచ్చేది ఉంది. ఓకేనా? ఇదండి, ఇక్కడ ఒక కోడి ఉంది చూడండి, ఇంకో కోడి కూడా పొదిగించాను. ఇది ఇంకా పిల్లలు లేపలేదు, ఇది కూడా లేపుతుంది. షార్ట్ నోజ్ అండ్ లాంగ్ టైల్ ఇది కూడా. ఇదో ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఒకటి ఉంది షార్ట్ నోజ్ అండ్ లాంగ్ టైల్ది, చూపిస్తున్నాను. ఇదిగోండి, షార్ట్ నోజ్ అండ్ లాంగ్ టైల్ది చూడండి. ఇంకా ఉన్నాయి మన దగ్గర, అంటే అవి పిల్లలు తీసినప్పుడు నేను మీకు చెప్తా ఉంటాను. ఓకేనా? ఒక్కొక్కటిగా. అదే నిన్న భీమవరం పిల్లలు పెట్టాను కదండి, అవి బాగా పొడుచుకుంటూ ఉన్నాయి. అందుకని అన్నిటినీ గాబులలో వేసి ఈ విధంగా కప్పి ఉంచున్నాను. అంటే ఈ 2-3 పిల్లలు ఏమో బాగా పొడుచుకొని రక్తాలు కారుతూ ఉన్నాయి వాటికి. అందుకని నేనేం చేశానంటే పొడుచుకునే పిల్లలు అన్నీ ఈ విధంగా గాబుల కింద వేసి మేత నీళ్ళు పెట్టేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చేస్తున్నాను. పొదుగుండే కోళ్ళు అయితే ప్రస్తుతానికి మన దగ్గర పిల్లలు లేపింది ఇది ఒకటే లేపింది పిల్లలు. ఇంకేదైనా లేపితే మళ్ళీ ఇంకొక వీడియో పెడతాను ఫ్రెండ్స్. ఓకేనా? సరే ఫ్రెండ్స్, ఈ పిల్లలు ఆల్రెడీ నన్ను చాలామంది అన్న మీరు పిల్లలు దిగితే నాకు చెప్పండి నాకు చెప్పండి అని అనున్నారు. అందుకని ఈ వీడియో నేను ఎవరికి చెప్పాలో నా అందరు కస్టమర్సే, అందరూ మన సబ్స్క్రైబర్సే. దాంతో నేను ఎవరికి చెప్పాలో అర్థం కాక ఈ వీడియో అనేది పెడతా ఉన్నాను. సరే, వాళ్ళలో ఎవరు ముందు కాల్ చేసి ఎవరు ముందు అమౌంట్ వేసి బుక్ చేసుకుంటారో వాళ్ళకనేది ఈ పిల్లలు నేను ట్రాన్స్పోర్ట్ అనేది ఇస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్.